హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అప్పుడప్పుడు కనిపిస్తున్నాను, ఏంటో అప్పుడప్పుడు ఒక వీడియో పెడుతున్నాను అనమాట. అయినా సరే చూస్తున్నారు, చూస్తున్నందుకు అందరికీ చాలా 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 thank you. ఇప్పుడు నేను చేసే వీడియోస్ ఏంటంటే, ఈరోజు ఇందులో నేను బాలామృతం పిండి ఉంటుంది కదండి, ఆ పిండి మనం డైలీ వచ్చే కడుగు నీళ్ళు, అంటే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, అన్ని నీళ్ళు వేసి ఒక 3 డేస్ వరకు దాన్ని అలా పక్కన పెట్టాను. దీంట్లో మంచి పోషకాలన్నీ ఉంటాయన్నమాట. బాలామృతం పిండి అంటే పాడైపోయింది అనమాట. అది పిల్లల కోసం మనకు అంగన్వాడీలో ఇస్తూ ఉంటారు. ఈ పిండి కూడా చాలా క్వాలిటీగా అన్ని బెనిఫిట్స్తోనూ ఉంటుందన్నమాట. అలానే చూసారా, మా ఇంటికి వచ్చిన బంధువులు ఎంత బీభత్సం చేశారు. ఏంటా అబ్బా బంధువులు అనుకుంటున్నారా? అదేనండి పందికొక్కండి. ఆ పందికొక్కులు అందరి గార్డెన్లో కూడా ఇలాగే వస్తున్నాయని అందరూ బాధపడుతున్నారు. ప్రతిరోజు ఇలా శుభ్రం చేసి అలా పెడుతున్నాం, మళ్ళీ మన్నాడికి సేమ్ ఇలానే ఉంటుందండి. రోజు చేయాలంటే చాలా కష్టంగానూ ఉంది, చిరాకుగానే ఉందన్నమాట. ఏం చేద్దామంటే మందు పెడదామంటే పెట్టకూడదు పెట్టకూడదు అంటూ ఉంటే మనమైతే చేయలేకపోతున్నామండి. ఈసారి పెట్టేసేయాలి. అది మొత్తం ఎన్ని క్లీన్ చేసుకుని పెట్టాలంటే రోజు కష్టం కదా. ఎలా ఉంటుంది మరి, గేటు వేసేసినా సరే అది లావుగా ఉంటుంది, సన్నగా చిన్న సందున్నా సరే నొక్కుకొని వచ్చేస్తున్నాయండి. ఏదేదో విచిత్రంగా ఉంది. మనకి ప్లేస్ కూడా రావడానికి చాలా ఇరుగ్గా ఉంటుంది. అలాంటి దగ్గర నుంచి కూడా వచ్చేసి ఇలా చేసేస్తుంది పందికొక్కు అనేది. మొక్కలు అనేది మనం ఇలా ఎంతసారి చేసినా రాణింపు అనేది ఉండకుండా డల్గా అయిపోతాయండి. ఇవన్నీ ప్రతిరోజు పెట్టాలంటే ఏదోలా ఉంది. మీకు కూడా ఇలా ఉందా అంటున్నారు గార్డెన్లో వస్తుందని. ఇదిగోండి, నేను ఇది బాగా కొంచెం ఎక్కువ పవర్ ఉంటుంది, మనం ఎక్కువగా 3 రోజులు 4 రోజుల వరకు ఫర్మెంట్ చేస్తాం కాబట్టి ఇది ఇంకా రెట్టింపు అవుతుందండి. అది 1:5 కానీ 10 రేషియోలో కానీ, అంటే మనం తడి మీద కొంచెం ఇచ్చుకుంటూ ఉండాలి. మనం డైలీ ఏదో పోషకాలు ఇస్తున్నప్పుడు మనం 1:10 ఇచ్చినా సరిపోతుంది. లేదనుకుంటే 1:5 అండి. ఒక మొగ్గేస్తే ఒక 5 మొగ్గల వరకు అది వేయచ్చు. పెద్ద పెద్ద మొక్కలకైతే మనం 2 మొగ్గలు ఇచ్చేసుకుంటే సరిపోతుందండి. ఇది మన ఇంటి వేస్తే కదా, మనం ఏం కొనకుండా ఒక రూపాయి పెట్టుబడి లేకుండా చేస్తున్నాం కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఖర్చు ఏమి అవ్వదు కాబట్టి. ఖర్చు అంటే మన కొంచెం శ్రద్ధగా చేస్తే చాలా బాగా వస్తుందన్నమాట క్రాప్ అనేది. మన ఇంటి పంట అని మనం శుభ్రంగా తీసుకోవచ్చు అనమాట. కానీ అన్ని మొక్కలకి వెయ్యాలంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. కానీ మనం దాని ప్రతిఫలం చూస్తే మాత్రం ఆ కష్టం అనేది మర్చిపోతామండి.
ఇదో పెద్ద ఎక్సర్సైజ్ అనమాట. మనం బయటికి ఏ ఎక్సర్సైజులు కానీ వాకింగ్లు కానీ వెళ్ళకపోయినా పర్వాలేదు, వెళ్ళాలనుకున్నా వెళ్ళడానికి కూడా ఉండట్లేదు. ఈ గార్డెన్ మెయింటెనెన్స్ చేస్తున్నప్పుడు ఇదే సరిపోతుంది, పైకి కిందకి దిగడాలన్నీ. మనం బయటికి వెళ్ళాలంటే ఒక శారీ, ఒక డ్రెస్సు అలా అన్నీ వేసుకుంటూ వెళ్ళొచ్చు. అదే గార్డెన్లో అనుకోండి ఒక నైటీతో కూడా మనం వర్క్ చేసేసుకోవచ్చు అనమాట. ఇదో బెనిఫిట్ ఉందండి. ప్రతి మొక్కకి వేసేసాను అనమాట. ఇప్పుడే అన్ని పాదులు పెట్టాం కదండి, ఉండే కొలది ఇంకా ఇంకా ఎక్కువగా మనకి బలాన్ని ఇవ్వడానికి ఎక్కువగా ఏదో తయారు చేసి ఇస్తూ ఉండాలి మనం క్రాప్ మంచిగా తీసుకోవాలనుకుంటే. ఈ వీడియో తీసి కూడా 15 రోజులు అయిపోయిందండి. ఈ 15 రోజుల తర్వాత వాయిస్ ఇస్తున్నాను అనమాట నేను. ఈలోగా నేను అన్నట్టు మొక్కలు కూడా పెద్దవి అయిపోయినాయి, పాదులు కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో తీస్తున్నాను కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం మాత్రం అవ్వట్లేదు అనమాట. ఇప్పుడు మనకు వచ్చే పాదుల్లో కాకరకాయలు అయితే కాస్తున్నాయండి. ఆనప ఒకటి పెట్టాను, బేర్ ఒకటి పెట్టాను, అండ్ పొట్లకాయ ఒకటి పెట్టాను, చిక్కుడు. ఇవన్నీ. ఈ చిక్కుడు అంటే కూడా భయంగానే ఉంటుంది, ఎక్కువగా నల్లొస్తూ ఉంటుంది. ముందు నుంచే దానికి కేర్ తీసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఎలా చూసినా సరే మనకి ఈ తీగ చేత బొబ్బరికాయలు అనగా ఈ చిక్కుడు అలాంటి వాటికి ఎక్కువగా నల్లగా ఉండే నల్లి పడుతుందండి. అది పట్టిందా అసలు చూడకపోతే బీభత్సంగా ఉంటుంది అనమాట. ఇదిగోండి డ్రాగన్ ఈ మదర్ ప్లాంట్ అనమాట. ఎప్పటి నుంచో ఇక్కడే ఉంది ఇది. ఇక ఫ్రూట్స్ ఒకసారి కట్ చేసేసాను కూడా ఆ వీడియో మళ్ళీ పెడతాను నేను, మా పాప పట్టుకెళ్ళింది అనమాట. ఇవి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వకముందు నేను తీసిన వీడియో అనమాట. ఇప్పుడు పండిపోయినాయి, కొన్ని ఉన్నాయి పండవలసినవి అనమాట. ఇది చాలా స్వీట్గా ఉంటుందండి. ఏంటో మరి ఇంట్లో వేయడం వల్ల బయట తింటే మాత్రం చాలా చప్పగా ఉన్నాయి. అదొకసారి ఇంట్లో తినకుండా బయట తిన్న తర్వాత బాబు ఇదేం ఫ్రూటు అనుకుంటాం, తినాలనిపించదు అనమాట. ఇంట్లో కాసిని తిన్నప్పుడు ఇంకా ఇంకా పెంచాలనిపిస్తూ ఉంటుంది. నేను అలానే చేశాను. ఇందులో చూడగానే నచ్చేసి వేరే టబ్లో మాత్రం లైన్గా వేసాను. నెక్స్ట్ ఇయర్ కొంచెం క్రాప్ ఎక్కువ తీసుకుని ఎక్కువగా ఫ్రూట్స్ వచ్చేలా చేద్దాం అనమాట. దీనికి టైం కూడా ఎక్కువండి క్రాపు. పక్కన దోసకాయలు చూసారా, పాదంతా ఎండిపోయింది. ఇంకా ఆ మూడు ఉన్నాయన్నమాట, కట్ చేసేద్దాం. పడి లేచిందండి అది, కానీ బిగ్ సైజ్ వచ్చినాయి. మనం వేస్తే అంతగా రావు, కానీ పడి లేచిన మొక్కలు మాత్రం చాలా బాగా వస్తాయండి ఏదైనా సరే. అన్నీ సన్న సన్నగా ఉన్నాయి చూసారా డ్రాగన్, దానికి కూడా ఒకటి ఒకటి అలా కాసినాయి అనమాట. అది చిన్న సైజు కదా, మనం బలం ఇస్తూ ఉంటే నెక్స్ట్ ఇయర్కి కొంచెం బండగా తయారవి బాగా కాస్తాయి అనమాట. దానికి పందిరి కూడా వేసాం పైకి, కనిపించట్లా. అంటే అవి వారకి పెట్టి పైకి ఎక్కిస్తే మనకి అడ్డు లేకుండా ఉంటాయండి. లేదంటే వేరే మొక్కలకి నీళ్ళు వేసినప్పుడల్లా మనకే గీరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలా మీతో మాట్లాడుతూ నా పని అయిపోయిందనమాట. ఇలా వేసేస్తూ వచ్చేసాను.
డ్రాగన్ మాత్రం అందరూ వేసుకోవచ్చు, సింపుల్గా కదండి. చిన్న టబ్బులో వేసినా చక్కగా కాస్తున్నాయి కదా, పెద్ద ప్లేస్ కూడా తీసుకోదు. డైలీ వాటర్ కూడా వేయకపోయినా పర్లా, వారానికి ఒక్కసారి వేసినా, కనీసం 15 రోజులకు ఒకసారి వేసినా అది ఎండిపోయినట్టు కానీ అలా ఏమీ తెలియదండి, ఎప్పుడు ఫ్రెష్గా ఉన్నట్టే ఉంటుంది. లో మెయింటెనెన్స్, చక్కగా వేసుకోవచ్చు, టేస్టీ ఫ్రూట్స్ తినొచ్చు. వెయ్యిగా ఇంకా లోపల ఇంకా పిండి ఉంది, దాంట్లో కొద్దిగా మనం వేస్ట్ డీకంపోస్ట్ కానీ కడిగి నీళ్ళు కానీ వేసి ఇంకో 2 డేస్ ఉంచితే ఇంకా ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. అలానే నిమ్మ మొక్క అండి, ఇది కూడా చక్కగా కాస్తూ ఉంటుంది. మనకి ఎప్పుడు కలితే అప్పుడు కట్ చేసుకోవచ్చండి. నిమ్మ మొక్కలు అయితే నా దగ్గర ఒక 4 వరకు ఉన్నాయి. అది ఒకటి గజనిమ్మ ఉంది, ఇది దేశవాళీ నిమ్మ అండి, చిన్న సైజు వస్తుంది కదా అదండి. తర్వాత టేబుల్ నిమ్మ ఒకటి ఉంది, అలానే రెడ్ లైమ్ ఒకటి ఉంది, రెడ్గా ఉంటుంది లోపల పల్పు. అది ఒక్కసారి ఒక కాయ ఒక్కటే కాసిందండి, చిన్న మొక్క అనమాట. అలానే స్వీట్ లైమ్, ఇంకొకటి అంటే టేబుల్ నిమ్మ, ఇవి అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి కూడా చక్కగా జ్యూస్ బాగుంటుందండి. ఇంట్లో చెట్టు ఉంటే మనకి ఎప్పుడు కలితే అప్పుడు ఒక కాయ కట్ చేసుకోవచ్చు అనమాట. తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని అలా ఏం చేయక్కర్లా. ఇది కూడా ఒక మొక్క వేసుకున్నారనుకోండి సరిపోతుంది. ఇది కూడా ఎక్కువగానే కాస్తూ ఉంటాయి నిమ్మకాయలు ఎవరు వేసుకున్నా సరే. ఇలాంటివన్నీ ముళ్ళు మొక్కలన్నీ ఒక వారికి, ఒక గోడ వారికి మనకు అడ్డు లేకుండా పెట్టుకుంటే చక్కగా చాలా బాగుంటుంది. అలానే ముళ్ళ మొక్క పక్కన వాక్కాయలు పెట్టాను. ఈ సంవత్సరం సరిగ్గా కాయలేదండి వాక్కాయ, పింక్ కలర్ వాక్కాయ అనమాట. ఆ వాక్కాయలో కూడా వాటర్ ఎక్కువగా లేకపోతే చేదు వస్తుందండి. మనం చేస్తూ ఉంటే బోల్డ్ తెలివితేటలు వచ్చేస్తాయన్నమాట మనకి. ఏమంటారు? అందరికీ అన్నీ ముందు తెలియదండి, మనం చేస్తూ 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 ఉంటే దాని మెలకువలు అన్నీ తెలుస్తూ ఉంటాయన్నమాట. హ్యాపీగా మనం మొక్కలతో మాట్లాడుకుంటూ ఉంటే అవి వింటాయండోయ్. అలానే మల్లె మొక్కలు చూసారా, చాలా ఉండి ఇంతకుముందు అక్కడ గది కట్టినప్పుడు తీసేసాము. ఇక్కడ ఒక 3 టబ్బుల్లో పెట్టాను. నాటు ఒకటి ఉంది, దొంతురు మల్లె అంటారు కదా, అవి 2 ఉన్నాయి. ఇప్పుడు పెద్ద చిట్టి గులాబీ సైజు వస్తుంది కదా, ఆ మల్లె ఒకటి ఉందన్నమాట. ఇవన్నీ 100 రూపాయల టబ్బుల్లోనే పెట్టాను. ఇవి దూసేస్తూ ఉంటే మనకు సంవత్సరం పొడుగునా కూడా కాస్తూనే ఉంటాయి. ఇలాంటి మల్లె మొక్కలు వేసుకుంటే బాగుంటుందండి. విరజాజి మళ్ళీ అన్నీ ఫ్రంట్ గది ముందు పెట్టాను, చూడటానికి బాగుంటుంది ఫ్లేవర్ అని. ఏమండో రండి, నేనన్నా మల్లెపువ్వు కూడా చూపిస్తాను. చూసారా, చిట్టి గులాబీ, పెద్ద గులాబీలా ఉందండి, చాలా బాగుందండి బాబు. చూడటానికి మీకు చిన్నదానిలా కనిపిస్తుంది కానీ చాలా పెద్ద సైజు ఫ్లవర్, చాలా బాగుంది. దీన్ని బాగా మెయింటెనెన్స్ చేసి కొంచెం పెద్ద పూలే పూసేలా చేసేద్దాం మనం. ఇప్పుడు దాకా నా మాటలు విని నా వీడియో చూసినందుకు thank you for watching. అలానే నా వీడియోస్ చూస్తూ ఉండండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాత వాళ్ళైతే లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. మీ లైక్ అండ్ షేరింగ్ నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఏమంటారు, చేస్తారు కదూ? అలానే మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మీకు నచ్చింది కదా వీడియో, నచ్చితే లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి.